నేను Doctor Sujatha Vellanki, fertility specialist from Vijayawada. Welcome to my channel. ఈరోజు మనం ప్రెగ్నెన్సీలో కడుపులో నొప్పి ఎందుకు వస్తుంది, అది ప్రమాదకరమా, దానికి గల కారణాలు ఏంటి, దాన్ని మనం ఎలా నొప్పిని ఎప్పుడు మనం వైద్యుల్ని వెంటనే సంప్రదించాలి, ఇవన్నీ చర్చించుకుందాం. ముఖ్యంగా అసలు కడుపులో నొప్పి అనేది ఎందుకు వస్తుంది? నార్మల్ సింపుల్గా మనకి ఏదైనా ఇండైజెషన్, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉంటే పై కడుపు పై పొత్తి కడుపులో కానీ పైన కానీ గ్యాస్ట్రైటిస్ లాగా నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. మోషన్ ఫ్రీగా అవ్వకపోతే, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే కూడా కింద లోపొత్తి కడుపులో నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ప్రెగ్నెన్సీలో మనకి పేగులు కొంచెం స్లోగా కదులుతూ ఉంటాయి కాబట్టి ఈ ప్రెగ్నెన్సీలో మనకి కడుపులో నొప్పి అనేది ఇటువంటి చేంజెస్, గ్యాస్ట్రైటిస్, అరుగుదల ప్రాబ్లమ్స్, మోషన్ ఫ్రీగా కాకపోవటం వలన మనకి పెయిన్ అనేది చూస్తూ ఉంటాం. సో ఇవి సర్వసాధారణం, భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా కొన్నిసార్లు ఎటువంటి సమస్య లేనప్పుడు కూడా కింద లోపొత్తి కడుపులో పక్కన సైడ్స్కి పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఈ పెయిన్ ఎందుకు వస్తుంది అనేది ఏమన్నా అయిపోయిందేమో, ఏమైనా ప్రాబ్లం ఉందేమో అని భయపడిపోతూ ఉంటారు. సైడ్స్కి మనకి గర్జన్ దగ్గర కానీ ఆ పైన కానీ పెయిన్ వస్తున్నప్పుడు వెంటనే అర్లీ ప్రెగ్నెన్సీలో అయితే, ఫస్ట్ ట్రైమిస్టర్లో అయితే అసలు అంతవరకు స్కాన్ అనేది అవ్వలేదు అనుకోండి, మీరు వెంటనే స్కాన్ చేయించుకోవాలి. ఈ ప్రెగ్నెన్సీ అనేది గర్భసంచిలోనే ఉందా లేదా ఏమైనా ట్యూబ్స్లో ఏమైనా అటాచ్ అయ్యి ఆ ట్యూబ్లో స్వెల్లింగ్ అవటం వలన పెయిన్ వస్తుందా అనేది చూసుకోవాలి. వన్స్ స్కాన్ చేయించుకుని ఆ స్కాన్స్లో మనకి ప్రెగ్నెన్సీ గర్భసంచి లోపలే ఉంది అని నిర్ధారణ అయిన తర్వాత కూడా ఇట్లా సైడ్ పెయిన్స్ వస్తున్నప్పుడు అది మనం సహజమే అని అనుకోవచ్చు. సో అసలు ఈ పెయిన్ అనేది, క్రాంప్స్ అనేవి ఎందుకు వస్తూ ఉంటాయి మనకి? గర్భసంచి మనం ఇప్పుడు ఈ ముడి పెట్టామనుకోండి, ఇట్లా ఈ చేయి ఇంత ముడి అంతా మనకి ఉండే నార్మల్ సైజ్ అనమాట. స్లోగా మనకి కాలక్రమేణా బేబీ పెరుగుతున్నప్పుడు ఈ సైజ్ అనేది పెరుగుతూ వస్తుంది. ఎంతవరకు పెరుగుతుంది అంటే పది నుంచి పదిహేను రెట్లు సైజ్ వరకు పెరుగుతుంది నార్మల్ సైజ్ నుంచి ఈ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు. ఈ సైజ్ పెరగటం అనేది కొంచెం ఫాస్ట్గా అయ్యే ప్రాసెస్ కాబట్టి ఆ గర్భసంచి పెరుగుతున్నప్పుడు దాని పక్కనున్న అటాచ్మెంట్స్, లిగమెంట్స్ అని చెప్తూ ఉంటాం, ఈ గర్భసంచి పక్కనున్న అటాచ్మెంట్స్ కూడా పెరగాలి. ఆ పెరగటం అనేది ఫాస్ట్గా జరిగినప్పుడు అవి లాగినట్టు స్ట్రెచ్ పెయిన్స్, లిగమెంట్ పెయిన్ అంటాము. సో ఈ స్ట్రెచింగ్ పెయిన్ అనేది గర్భసంచి అటు ఇటు ఆ లిగమెంట్స్ అనేవి కూడా పెరుగుతూ ఉండటం వలన కొంతమంది నొప్పి పెయిన్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు.
ఒకవేళ ఏమైనా ప్రీవియస్ ఆపరేషన్స్ ఏమైనా అయినా, సర్జరీస్ అయినా గర్భసంచి మీద, లేదా ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్ అయినా, ఎటువంటి సర్జరీస్ అయినా కూడా లోపల గర్భసంచిలో కొన్ని అతుకులు ఏర్పడి గర్భసంచికి అతుక్కుని ఉంటాయి. పేగులు కానీ, ఒమెంటం కానీ, ముందు మూత్రం సంచి కానీ, వెనకాల పేగులు కానీ, ఇవన్నీ కూడా. సో ఈ అతుకులు అన్నీ కూడా స్ట్రెచ్ అవుతూ ఉంటాయి, గర్భసంచి సైజు పెరుగుతూ ఉంటాయి. ఈ రకంగా సైజు పెరగటం వలన, ఆ స్ట్రెచింగ్ పెయిన్ వలన కూడా కొంత అమౌంట్ ఆఫ్ నో పెయిన్ అనేది ఎక్స్పీరియన్స్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ నా న్యాచురల్గా మనం చూసే, అంటే గ్యాస్ట్రైటిస్ పెయిన్, కాన్స్టిపేషన్ పెయిన్, గర్భసంచి సైజు పెరుగుతున్నప్పుడు స్ట్రెచింగ్ వచ్చే పెయిన్, ఇవన్నీ కూడా కామన్గా చూస్తూ ఉంటాం. అయితే ఎప్పుడు మనం వర్రీ అవ్వాలి? సో ట్యూబ్లోకి ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అనేది స్కాన్ చేసి చూసుకుని కన్ఫర్మ్ చేసుకుని యూట్రస్లోనే ఉంది అని అనుకున్నాక సేఫ్ అయిపోతాం అనమాట. అక్కడ మనం ఎక్కువగా చూసుకోవాల్సింది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్. సో తక్కువగా వాటర్ తాగటం వలన మనకి ninety five percent of the times water తక్కువగా తాగి డీహైడ్రేట్ అయిపోయినప్పుడు ఈ లోపొత్తి కడుపులో క్రాంప్స్ పెయిన్, అంటే ఎలక్ట్రోలైట్స్ తక్కువగా ఉన్నాయి, పొటాషియం లెవెల్స్ తక్కువగా ఉన్నాయి, మెగ్నీషియం లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు ఈ క్రాంప్స్ అనే పెయిన్స్ అనేవి మనం చూస్తుంటాం. అవి పొట్టలోనే కాకుండా కాళ్ళు, పిక్కల్లో కూడా పెయిన్ అనేది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఈ డీహైడ్రేషన్, వాటర్ సరిగ్గా తాగకపోవటము, వీటన్నిటి వలన కూడా ప్రెగ్నెన్సీలో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మనకి సైడ్స్కి పెయిన్ రావటము, యూరిన్ పాస్ చేసినప్పుడు నొప్పి రావటం, యూరిన్ డ్రాప్స్ డ్రాప్స్గా పడిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా కొంచెం డిఫికల్టీస్ అనేవి యూరిన్లో మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అటువంటప్పుడు వెంటనే మీరు వైద్యుల్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. యూరిన్ టెస్ట్ చేసుకోండి, కల్చర్ టెస్ట్ చేయించుకోండి. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ పెయిన్ వెంటనే గుర్తించి సరైన సమయంలో మనం వైద్యం అందించాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ని కనుక మనం గుర్తించకపోతే స్లోగా యూరినరీ ఇన్ఫెక్షన్ వెజైనా ద్వారా గర్భసంచికి స్ప్రెడ్ అయితే అర్లీ లేబర్ పెయిన్స్ రావటం, నెలలు నిండకుండా డెలివరీ అవటం, బ్లీడింగ్ అవటం, అబార్షన్స్ అవ్వటం, ఉమ్మనీరు పడిపోవటం, ఇటువంటి సమస్యలు ఏర్పడవచ్చు. సో తొందరగా ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయే ఛాన్సెస్ ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యూరినరీ ఇన్ఫెక్షన్ అనే దాని ద్వారా వచ్చే పెయిన్ని మీరు నెగ్లెక్ట్ చేయకూడదండి. నెక్స్ట్ ఇంకొక రకంగా పొట్టలో నొప్పి అనేది చాలా రేర్గా కాంప్లికేషన్లో భాగంగా మనకి హై బీపీ ఉందనుకోండి, ప్రెగ్నెన్సీలో గుర్రపు వాతం ఇట్లా వచ్చింది అనుకోండి, ఈ ప్రెగ్నెన్సీలో హై బీపీ ఉన్నప్పుడు ఆ బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా వచ్చి గర్భసంచిలో మాయకి వెళ్ళే రక్త ప్రసరణకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయ్యి అక్కడ బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయినప్పుడు గర్భసంచి గట్టిగా అయిపోయి అబ్రప్షన్ అట్లా అంటారు, చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. అటువంటి టైంలో కూడా పొట్టలో క్రాంప్స్ విపరీతంగా నొప్పి రావచ్చు. ఇది ఒక రకమైన మెడికల్ ఎమర్జెన్సీ, వెంటనే వైద్యుల్ని సంప్రదించాల్సిన అవసరం. సో పొట్ట రాయిలాగా అయిపోయింది, గడ్డలాగా అయిపోయింది అనుకోండి, నెగ్లెక్ట్ చేయొద్దు, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా డెలివరీ పెయిన్స్ ఇవన్నీ కూడా పీరియడ్స్ పెయిన్ లాగా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఈ పెయిన్స్తో పాటు లీకింగ్ కానీ, బ్లీడింగ్ కానీ, ఎక్సెసివ్ డిశ్చార్జ్ అవుతుంటే ఇవన్నీ అబ్నార్మల్ పెయిన్స్ అన్నమాట. సో నార్మల్గా ప్రెగ్నెన్సీలో పొట్టలో నొప్పి అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్కి లక్షణాల్లో భాగంగా మనకి గ్యాస్ట్రైటిస్ వచ్చినా, కాన్స్టిపేషన్ వచ్చినా పెయిన్స్ రావచ్చు. అట్లనే మనకి యూట్రస్ సైజ్ పెరుగుతున్నప్పుడు పక్కనున్న లిగమెంట్స్ ఇవన్నీ స్ట్రెచ్ అయ్యి నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఏవైనా అతుకులు, ఎడేషన్స్ ప్రీవియస్ సర్జరీస్ నుంచి ఉన్నప్పుడు కూడా పెయిన్స్ రావచ్చు. తొంభై ఐదు శాతం వరకు వాటర్ సరిగ్గా తాగకపోవటం వలన, డీహైడ్రేషన్ వలన కూడా ఈ క్రాంప్స్, నొప్పులు రావచ్చు. Urinary infections, miscarriages, threatened abortions, ట్యూబ్లో వచ్చే ప్రెగ్నెన్సీస్, పొట్ట రాయిలాగా గడ్డగా అయిపోతే లోపల ఏమైనా బ్లీడింగ్ అయ్యి పెయిన్ వస్తుందా, ఇవన్నీ కూడా మెడికల్ ఎమర్జెన్సీస్. వీటన్నిటికి మీరు వెంటనే వైద్యుల్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఈ వీడియో ద్వారా అబ్డామినల్ పెయిన్ ప్రెగ్నెన్సీలో వస్తే ఈ కడుపులో నొప్పి గల కారణాలు ఏంటి అని కొంతవరకు మీకు వివరణ ఇవ్వగలిగి, మీకు కొంతవరకు దీని మీద ఒక నాలెడ్జ్ ఇవ్వగలిగానని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం. Thank you very much for watching.